హలో అందరికీ, ఈ వీడియోలో మనం ఉలవలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూద్దామా? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉలవ చారు చేసేసుకున్న తర్వాత ఉలవలు మిగులుతాయి కదండి, ఆ ఉలవల్ని వడకట్టేసుకోవాలి. వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ఎర్రగడ్డలు, టమాటా, అల్లం, తెల్లగడ్డ వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులోకి ఆ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు, మిరపొడి, ధనియాల పొడి, అలాగే పెరి పెరి మసాలా కూడా వేసుకోవాలండి. ఈ కర్రీలో పెరి పెరి మసాలా వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే కల్లుప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఉలవల్ని కొద్దిగా నీళ్లు వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకొని ఆ ఉలవల్ని ఈ కర్రీలో వేసేసేయాలండి. వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకొని ఆపేసుకుంటే, స్టవ్ ఆపేసుకుంటే ఉలవల కర్రీ రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి అందరు ట్రై చేయండి. ఈ కర్రీ బగారా రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.